నా దగ్గర ఇలా 2 రకాల సోప్స్ అవైలబుల్ ఉన్నాయి. సో, మన ఛానల్‌లో ఈ సోప్స్ మోస్ట్ పవర్‌ఫుల్ అనమాట. అందరికీ భలేగా నచ్చేసాయి. ఈ సోప్స్ నేను వేపాకులు, నిమ్మాకులు, కీర, అలోవెరా జెల్‌తో మంచిగా కంటెంట్ అనమాట. వీడియో ఉంటే చూడండి మన ఛానల్‌లో. ఇలా మంచి న్యాచురల్ ఇంగ్రీడియెంట్స్‌తో నేను ఇలా నీమ్ సోప్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు వింటర్ సీజన్‌లో బ్యాక్టీరియా ఎక్కువ ఫామ్ అవుతుంది స్కిన్‌కి. ప్రతి ఒక్కరికి కూడా స్కిన్ ప్రొటెక్ట్ అండ్ వైట్నింగ్ చాలా అవసరం. అది ఒక్క సోప్ ద్వారా మనం సొంతం చేసుకోలేం. ఇలా 2 సోప్స్ మీరు యూజ్ చేయాలి. అందులోనే ఇది 1 సోప్, ఒక్క సోప్ అనమాట. ఈ నీమ్ లెమన్ లీఫ్ సోప్ స్కిన్‌కి మంచి యాంటీ బ్యాక్టీరియల్, ఫంగల్ ఇన్ఫెక్షన్ గానీ ఏమి రానివ్వదు. నెక్స్ట్ మన స్కిన్‌ని ప్రొటెక్ట్‌గా చేస్తుంది. అండ్ గోట్ మిల్క్ సోప్ మన స్కిన్ వైట్నింగ్‌గా చేస్తదనమాట. చాలా పవర్‌ఫుల్ ఇది. బాదం మిల్క్ ఉంటుంది, గోట్ మిల్క్ ఉంటుంది, అలోవెరా జెల్ ఉంటుంది. ఇంకా చాలా ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి. మనం మంచి కలర్‌లో కనిపించడానికి కేవలం ముఖ్య పాత్ర మనం యూజ్ చేసే సోప్ అనమాట. సో, అది మంచి పవర్‌ఫుల్ అయింది ఉండాలి. అది కూడా న్యాచురల్ అయి ఉంటేనే మంచిది. బయటవి యూజ్ చేయకుండా. ఇలా నేను ఇంట్లో చక్కగా 2 టైప్స్ ఆఫ్ సోప్స్ కేవలం ఇవే నేను సేల్ చేస్తున్నాను. ఇవే నాకు చాలా బాగా వర్క్ అయ్యి తొందరగా కలర్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడానికి ఇది అండ్ మన కోకోనట్ క్రీమ్ కూడా ఉన్నాయి. ఛానల్ ఒకసారి చెక్ చేయండి. ఎవరికైనా కావాలంటే తప్పకుండా వాట్సాప్ మెసేజ్ చేయండి. వాయిస్ నోట్ అయినా పంపించండి. నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. కాల్స్ మాత్రం చేయొద్దు. Thank you for watching.